బేసిక్గా ఒక పొలిటికల్ ఇంటెన్షనల్ మూమెంట్ తప్పించి మరొకటి కనిపించట్లేదు. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు వాళ్ళ కుటుంబాలు మన చేతుల్లో ఉంటే భూమి ఇచ్చేసేసి, లేదా ఆ ప్రాంతం మీద మనం పెట్టేటటువంటి చట్టం ద్వారా మన చేతుల్లో ఉంటే రేపు jagan వస్తే పొరపాటును కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెయ్యడు, ఆల్రెడీ క్రిందటిసారి అతని దెబ్బ రుచి చూశారు కాబట్టి వాళ్ళందరూ పొరపాటును కూడా jagan కోటేయకూడదు, తద్వారా మనకు ఒక ఓట్ బ్యాంక్ ఫిక్స్ చేసుకునేటటువంటి ఎత్తుగడది.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఎందుకు అంటే బేసిక్గా ఇప్పుడున్నటువంటి భూమి ప్రభుత్వ భూమితో కూడా కలిపితే యాభై వేల ఎకరాల దాకా ఉంది.
మొత్తం. అవును. హ్మ్.
అది కట్టడానికే మన దగ్గర డబ్బులు లేవు, ఎక్కడి నుంచి తెస్తామంటున్నాం.
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, ఒక లక్ష కోట్ల విలువైన రోడ్లు వేస్తున్నారు. లక్ష కోట్లు రోడ్లకు అవుతుంది, కేంద్రం వేస్తుంది.
అవును. అందులో ఇయి కూడా ఉన్నాయంటగా నేషనల్ హైవేస్ కూడా.
అదే inner ring road, outer ring road ఇవన్నీ కూడా ప్లస్ ఆ మధ్యలో ఉన్నటువంటి రోడ్లు ఇవి కేంద్రం వేస్తుంది.
ఈ ఈ త్రీ, ఈ four ఇలాగా. హ్మ్. అవును.
లక్ష కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా స్పెండ్ చేస్తుంది కేంద్రం.
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రాథమిక మౌలిక సదుపాయం లభిస్తుంది, ఓ రోడ్డు కనెక్టివిటీ అన్నటువంటిది.
అవును.
లైక్ కృష్ణానది మీద నుంచి బ్యారేజీ కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్డు కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఈవెన్ ఇప్పుడు ఆ కాజా టోల్ గేట్ దగ్గర నుంచి ఉన్నటువంటి ఇది కూడా దీంట్లో నుంచి వెళ్ళేటట్టు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక ఆ కేంద్రాన్ని.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవన్నీ కేంద్రానివే. హ్మ్.
ఇక స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆ టవరు ఈ టవరు అట్లాంటి కొన్ని బిల్డింగులు కడతాను.
అవును. హ్మ్.